మనిషి జీవితానికి ఉపయోగపడే నీతి కథలు ఎన్నో ఉన్నాయి. కొన్ని కథలు జీవితాన్ని అర్థవంతంగా మారుస్తాయి అనటంలో ఎటువంటి సందేహం లేదు. అటువంటి కథలు ఎన్నో మనకు Mahabharata లో కనిపిస్తాయి. చిన్నప్పుడు మనం ఓ కథ ఎప్పుడు వింటూ ఉంటాం. అందులో ఒకటి హనుమంతుడి కథ. భీముడు ఎంతటి బలాఢ్యుడో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. బకాసురుడు, హిడింబాసురుడు వంటి ఎందరో రాక్షసులను సంహరించిన వీరుడు భీముడు. తన బలమే తనకు బలం, ఆ బలమే ఆయనకు బలహీనత కూడా. ఆ బలమే భీముడిలో గర్వం కలిగేలా చేసింది. ఒకానొక సమయంలో గంధమాదవ పర్వత ప్రాంతంలో భీముడు ద్రౌపదితో కలిసి విహరిస్తూ ఉండగా సౌగంధిక పుష్పం గాలిలో ఎగురుకుంటూ వచ్చి ద్రౌపది ముందు పడుతుంది. ఆ పుష్పాన్ని చూసి ఆశ్చర్యపోయిన ద్రౌపది అటువంటి పుష్పాలు తనకు కావాలని అడుగుతుంది. వెంటనే భీముడు సరేనని చెప్పి సింహగర్జన చేస్తూ శంఖం పూరిస్తాడు. ఆ శంఖం శబ్దం విన్న హనుమంతుడు గుహ నుంచి బయటకు వచ్చి భీముడు వస్తున్నాడు అని గ్రహించి వృద్ధుని అవతారంలో దారి మధ్యలో కూర్చొని ఉంటాడు. రొమ్ము విరుచుకొని గర్వంతో వస్తున్న భీముడి కాలికి తాడు తగులుతుంది. దాన్ని చూసి, ఓయ్ ముసలికోతి, ఇక్కడేం చేస్తున్నావు? నీ తోకను పక్కకు పెట్టు అని గద్దిస్తాడు భీముడు. ఆ మాటలు విన్న హనుమయ్య, నేను ముసలివాడిని, నాకు దాన్ని పక్కకు జరిపేంత బలం లేదు, కాస్త నీ చేత్తోనే పక్కన పెట్టకూడదు అని అంటాడు. వృద్ధుడితో వాదనకు దిగాలని ఉన్నా ద్రౌపది అడిగిన పువ్వుల కోసం సరేనని తోకను ఒక చేత్తో పట్టుకొని అవతల పెట్టాలని అనుకుంటాడు. కానీ ఆయన వల్ల కాదు. రెండు చేతులతో పట్టి పైకి లేపేందుకు కూడా ప్రయత్నిస్తాడు. అయినా ఎటువంటి ఉపయోగం ఉండదు. ఇలా ఎంత ప్రయత్నించినా తోక ఒక్క అంగుళం కూడా పక్కకు జరపలేడు. అలసిపోయి ఆయాసంతో నీరసించిన భీముడు రెండు చేతులతో దండం పెట్టి, మీరెవరో మహానుభావుడిలా ఉన్నారు, నా తప్పు క్షమించండి అని వేడుకోగానే హనుమంతుడు తన రూపాన్ని ప్రదర్శిస్తాడు. ఆంజనేయుడిని చూసి కళ్ళ వెంట నీళ్లు గిర్రున వచ్చేస్తాయి. అన్నా, నన్ను క్షమించు, నీవని గుర్తించలేక గర్వంతో ప్రవర్తించాను అని అంటాడు. సముద్రం లంఘించిన రూపాన్ని చూడాలని ఉందని ఒక్కసారి చూపించమని వేడుకుంటాడు. అయితే యుగాలు ధర్మాలు మారిపోయాయని, త్రేతాయుగంలో ఉన్న ధర్మం ద్వాపరయుగంలో లేదు అని, ద్వాపరయుగంలో తన విశ్వరూపం ప్రదర్శించటం సాధ్యం కాదు అని అంటాడు హనుమంతుడు. విశ్వరూపాన్ని చూడకుండా అక్కడి నుంచి కదలబోనని భీష్మించుకు కూర్చోవటంతో హనుమంతుడు తప్పనిసరి పరిస్థితిలో తన భీకర రూపాన్ని చూపుతాడు.
ఆ రూపాన్ని చూసిన భీముడు ఆశ్చర్యంతో పాటు భయపడిపోయి ఇక చాలు అని వేడుకుంటాడు. సౌగంధిక పుష్పాలు ఉన్న సరోవరం దగ్గరలోనే ఉందని, అక్కడ దేవతలు ఉంటారని, ఆ ప్రాంతంలో శౌర్య పరాక్రమాలు పనిచేయవని, భక్తితో మాత్రమే పుష్పాలను సొంతం చేసుకోవచ్చని అంటాడు హనుమయ్య. ఆ విధంగా భీముడి గర్వాన్ని ఆంజనేయుడు అణచివేస్తాడు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.